టికెట్ కొనుక్కోవాలంటే బాధ అవుతుంది అన్న అల్లు అర్జున అర్థం చేసుకోవాలి జై అండి జై అల్లు అర్జున్ మమ్మల్ని ఆన్లైన్ టికెట్ ఒకే టికెట్ కొనుక్కోవాలంటే బాధ అవుతుంది అన్న అల్లు అర్జున అర్థం చేసుకోవాలి అమీర్పేట నుంచి బుప్పల్ నుంచి వచ్చిన నేను ఆన్లైన్ లో బుక్ చేసుకొని వచ్చిన ఐదు ఐదు టికెట్లు బుక్ చేసుకొని వచ్చిన నో ఎంట్రీ అంటున్నా ఆన్లైన్ లో నో ఎంట్రీ అంటే ఎట్ల మాకు నేను అల్లు అర్జున్ ఫ్యాన్ అన్నా ఒక రెండు గంటలు అయితే నిలబడి లేదని అంటుంటాడు వచ్చినా కానీ స్టార్టింగ్ ఐదు గంటలకు వచ్చిన నాలుగున్నరకు వచ్చిన వాళ్ళు పోలీసు వాళ్ళు ఎట్లా పడుతుంది అట్లా కొడతారు సరే లేని లైట్ తీసుకున్నా సరే ఎంట్రీ పోయన చెప్పారంటే కొంచెం నీట్గా చేసి మా ఆన్లైన్లో పెట్టకుండా ఉంటే అయిపోతుంది కదా ఆన్లైన్ పెట్టకుండా ఉంటే మేము ఆన్లైన్లో చేసుకోం కదా అన్న నేను ఇప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి దూరానికి వచ్చినా అంటే ఇన్నో ఉంటాడు డ్యూటీ ఎత్త సరే ఆన్లైన్ ఉంది కదా అని సిస్టమ్ ఉందని ఐదు టికెట్స్ బుక్ చేసుకోండి మా ఫ్రెండ్స్ ఉందని పడుకోవాలి వచ్చిన వాళ్ళు పొల్యూషన్ ఆన్లైన్ లేదు ఇదంటే ఇప్పుడు బ్లాక్ లో కొట్టుకొని పోవాలన్నా మేము ఇంత ఫ్యాన్స్ ఇంత మంది వచ్చినాం వెయ్యి మంది వచ్చినాం ఇప్పుడు అక్కడికి అట్లా పోవాలా కొంచెం అర్థం చేసుకోవాలి కన్నా ఎవరైనా ఇంత దూర సరే నేను అంటే కొంచెం దగ్గర నుంచి వచ్చినా మరి చాలా మంది మెడిసిల్ నుంచి వచ్చినండి మన బ్రదర్స్ నేను బాగాలేవు అస్సలు బాగాలేవు అల్లు అర్జున్ అన్నను డామినేట్ చేయడానికి ఈ లత్టి పనులు చేస్తారు దీన్ని మేము అస్సలు ఖండిస్తాం ఇది మాకు వద్దు ఇట్లా వద్దు నీట్గా చేయండి మా అల్లు అర్జున్ అన్న వెయ్యి కోట్లు ఆల్ రోడ్ అయిపోయింది నో డౌట్ ఆ వన్ వీక్ లా పదిహేను వందల కోట్లు పక్కా ఈ కానీ రేట్లు పెంచినేట్ పెద్ద రేట్లు పెంచుతారు బై ఏది పెంచినా కానీ నో డౌట్ మన సినిమా మంచిగా ఆడుతుంది ఇలాంటి లక్కరు పనులు చేసినా కానీ మాకేం బాక్లేదు మీకు ఖచ్చితంగా గట్టిగా అవుతుంది మా అన్న పేరు తీయడానికి అంతా ప్లాన్ చేస్తుంది ప్రొడ్యూసర్ కాదు వా పక్కన తీసుకున్నాడు వాడు లీజ్ కి తీసుకున్నాడు ఒకడు ఉంటాడు కదా వాడు చేస్తుండేది అంత కథ అన్న నీకేం అన్న జై అండి ఆర్మీ ఆర్మీ కాపాడాడు ఎవరు తరపున మీ ఆర్మీ అనుకుంటాను అన్న తప్పేం కాదు ఆర్మీ అనుకున్నాను తప్పలేదు ఆర్మీ అంటే ఇండియాని కాపాడే మేము మా అల్లు అర్జున్ కాపాడుకుంటాం ఇప్పుడు దేశాన్ని ఆర్మీ కాపాడుకుంటా మేము అల్లు అర్జున్ కాపాడుకుంటాం థ్యాంక్ యూ అన్నీ థ్యాంక్ యూ